అర్హులైన పేదలందరికీ టౌన్లో రెండు సెంట్ల స్థలాలు ఇవ్వాలి. సిపిఎం సిపిఎం అర్హులైన పేదలందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ల స్థలాలు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అటు పేదలకు ఇళ్ల స్థలాలు, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన పేదలకు ఇళ్ల స్థలాలు కట్టుకునేందుకు, పేదలు కట్టుకునేందుకు ఇళ్ల స్థలాలు, పేదలు కట్టుకునేందుకు ఇళ్ల స్థలాలు, పేదలు ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ల స్థలాలు. సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్. పోరాటం పోరాటం ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చేంత వరకు పోరాటం, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాటం, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు.
పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర కూడా సొంత అర్జీలు ఇచ్చి అనేక సార్లు అంటే మన సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ఇంతవరకు పట్టించుకున్నటువంటి పాపాన ఈ ప్రభుత్వాలు పోలేదు. ఏదైతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా ఏదైతే అర్హులైన పేదలు ఉంటారో వీళ్ళందరూ కూడా ఇంటి పట్టాల కోసం రిలే నిరాహార దీక్షలు చేపడుతా ఉన్నారు. అందులో భాగంగా నేడు కదిరి పట్టణంలో కూడా యొక్క మున్సిపల్ కార్యాలయం ముందు కూడా మనకు రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ యొక్క మన దీక్షలకు సంఘీభావం తెలపడానికి సిఐటియు నాయకులు, అదేవిధంగా మున్సిపల్ యూనియన్ నాయకులు కూడా వచ్చేశారు. అదేవిధంగా ఇప్పుడు సిఐటియు పట్టణ కార్యదర్శి జగన్మోహన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అర్హులైన పేదలకి అందరికీ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల
జోహార్ అమరుల వీరులకు, జోహార్ అమర వీరులకు. అందరూ అట్లా కూర్చోండి.
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని ఎన్నికల సందర్భంగా వాగ్దానాలు ఇచ్చినారు. ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దాదాపు పది నెలలు పూర్తి అయింది. ఇంతవరకు కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఇంతవరకు కూడా పేదలకు మేమిచ్చిన హామీ మేరకు పట్ ఇంటి స్థలాలు ఇస్తామని ఏమాత్రం కూడా అధికారులు చలనం లేదు. ఈ విధంగా చూసుకుంటే దాదాపుగా రెండు నెలల నుంచి కూడా వివిధ రూపాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మన కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆందోళన చేసినాం. ఇంతవరకు కూడా పరిష్కారం కాలేదు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మొత్తం జిల్లా మొత్తం సత్యసాయి జిల్లా, అదేవిధంగా అనంతపురం జిల్లా మొత్తంగా పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని ఒక ఒక ఆశయంతో ఈరోజు నిరాహారదీక్షలో కొనుక్కుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము ఈ హామీ నెరవేర్చాలి. చూసు గత ప్రభుత్వం చూసుకుంటే జగన్ ప్రభుత్వంలో మీరు అర్జీ పెట్టండి, తొంభై రోజుల్లోనే మీకు ఇంటి స్థలం చూపించి ఇండ్లు కట్టిస్తామని గత ప్రభుత్వంలో చెప్పినారు. ఏదైతే ఇండ్లు కట్టించి ఇంటి బీగాలు కూడా మీకు ఇస్తామని గత ప్రభుత్వము జగన్ ప్రభుత్వం చూసినారు. కానీ అయితే చాలామంది ఆశలతో ఆశలు పెట్టి జగనన్న కాలనీలో రూపంగా డబ్బులు కట్టి చూసినారు. ఇంతవరకు కూడా తొంభై రోజులు అయిపోయింది, తొమ్మిది నెలలు అయిపోయినా కూడా వాళ్ళకు స్థలాలు చూపడం లేదు. అంటే ప్రజల్ని ఏదో విధంగా మభ్య పెట్టడము, మభ్యపెట్టి ఎన్నికల సందర్భంగా వాగ్ వాగ్దానాలు ఇవ్వడము, ఎన్నికలు వేయించుకో ఓట్లు వేయించుకోవడం తప్ప ప్రభుత్వము ఏదైతే ప్రజలకు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోలేదు. ఆ విధంగా చూసుకుంటే టిడ్కో ఇండ్లు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో టిడ్కో ఇండ్లు కదిరిపట్నంలో దాదాపు ఇరవై ఐదు వేలు యాభై వేలు ఈ విధంగా కట్టారు. మాకు కూడా టిడ్కో ఇండ్లు వస్తే మేము ఇప్పుడున్నటువంటి కుటుంబంలో ఒకరి ఇద్దరు వల్ల కుటుంబంలో ఇబ్బందిగా అవుతున్నది. టిడ్కో ఇండ్లు వస్తే మా కుటుంబాల్లో కొందరు అక్కడ పోయి బతుకోవడానికి ఒక ఆశయంతో టిడ్కో ఇళ్ళకి డబ్బులు కట్టినారు. ఇప్పటికి కూడా టిడ్కో ఇల్లు ఈరోజు చూసుకుంటే జనసంచారం కూడా లేకుండా ఒక శ్మశానంలా ఆ టిడ్కో ఇండ్లు ఉన్నాయి. ప్రభుత్వము అనేక దానికి ఖర్చు పెడతారు తప్ప ఇంతవరకు టిడ్కో ఇండ్లు పూర్తి చేస్తామని ఇంతవరకు కూడా ప్రభుత్వం చెప్పలేదు. మొన్న మున్సిపల్ శాఖ మంత్రి గారు చెప్తున్నారు టిడ్కో ఇండ్లు ఏదే మేము గమనించినాము, టిడ్కో ఇండ్లు మేము వచ్చిన తర్వాత చూసి టిడ్కో ఇండ్లను పూర్తి చేస్తామని. అంటే ఎన్నికల సందర్భంగా మీరు చెప్పింది ఏమిటి, మీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు మాట్లాడతారేంటి అంటే పేదలు ఎక్కడైనా కానీ పేదలు ఉన్నారు, ఇండ్ల స్థలాలు వాళ్ళకి కావాలా, అదేవిధంగా టిడ్కో ఇళ్ళకు డబ్బులు కట్టి చేసినారంటే ఇంతవరకు కూడా స్పందించని మీరు ఈరోజు అమరావతిని పునర్నిర్మాణం చేయాలా, అమరావతి పునర్నిర్మాణం చేయాలంటారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారే, వాళ్ళ సమస్యలు పరిష్కరించామని ఎవరికి కూటమి ప్రభుత్వానికి లేదు.
కదిరి పట్టణంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద రిలే దీక్షలు చేపడతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీనే ఇది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పి, అలాగే ఇల్లు కట్టిస్తామని చెప్పి గత ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చింది. ఈరోజు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తవుతా ఉంది. ఇంతవరకు పేదలకు సంబంధించి ఇస్తామన్నటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి ఏ చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోవాలా. ఇప్పటికే కదిరిపట్నంలో అనేక ప్రాంతాల్లో ఈ న్యూ అమీన్ నగరు, అలాగే కుమరవాండ్లపల్లి, శివాలయం వీధి, తర్వాత ఈ ముప్పై నాలుగో వార్డులు, ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో పేదలు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అర్జీలు ఇచ్చి ఉన్నారు. కానీ ఈ అర్జీలు ఇంతవరకు కూడా అధికారులు పరిశీలన చేయాల. ఎన్నికల ముందేమో గతంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం పేదలకు అనుకూలంగా లేదు, కేవలం ఒక సెంటు ఇళ్ల స్థలం మాత్రమే ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇస్తాం పట్టణాలు అని చెప్పి చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే చర్యలు తీసుకోకపోవడం అనేది ఈరోజు అన్యాయమైందని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఇప్పటికే కదిరిపట్నంలో అందరూ పేదలు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, కూలి పనిచేసే వాళ్ళు అనేక మంది వారి శ్రామిక రెక్కల కష్టం మీద ఆధారపడి ఈరోజు కుటుంబాలను పోషించుకుంటా ఇంటి అద్దెలు కట్టుకుంటా ఉన్నారు. ఈరోజు కదిరిపట్నంలో చిన్నపాటి ఇల్లు బాడికి తీసుకుందామన్నా కూడా మూడు వేల రూపాయల నుంచి ఐదు ఆరు వేల రూపాయలు ఈరోజు బాడిగ ఉంది. ఈ రకంగా పేదలు సంపాదించే ఆదాయంలో ఎక్కువ భాగం ఇళ్ళ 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 బాడుగులకే చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మాకు చెప్పినటువంటి ఇళ్ల స్థలం ఇళ్ల స్థలం ఇస్తుంది, ఇల్లు కట్టిస్తుంది చెప్పి పేదల ఆశలు పడితే ఆ పేదల ఆశల పైన నీళ్లు కార్చే విధంగా ప్రభుత్వం ఇంతవరకు కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించి చర్యలు తీసుకోవాలి. ఈరోజు కదిరిపట్నంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. పేదలేమో గుడిసెలు వేసుకుంటే పోలీసుల ద్వారా గుడిసెలను పీకి చేస్తారు. అదే పేదలకేమో ఇళ్ల స్థలాలు వాళ్ళని చెప్పి అర్జీలు ఇస్తే కాళ్ళు అరిగిపోయేలాగా, చెప్పులు అరిగిపోయేలాగా మీ ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఇప్పటికే ఈరోజు సచివాలయాల దగ్గర, ఎంఆర్ ఆఫీసుల దగ్గర, మున్సిపల్ ఆఫీసుల దగ్గర, చివరికి కలెక్టర్ గారికి కూడా గత రెండు నెలల కిందట అర్జీలు ఇచ్చి వచ్చాం. ఇంతవరకు కూడా అర్జీలు ఎందుకని చర్యలు తీసుకోలేదు అధికారులు చెప్పాలి. ఈరోజు కదిరిపట్నంలో వేల మంది ఈరోజు పేదలు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే రెవెన్యూ అధికారుల రకంగా చర్యలు తీసుకోవాలా. గతంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే గత ఐదు సంవత్సరాల కిందట టిడ్కో ఇళ్ల పేరుతో కదిరిపట్నంలో దాదాపు రెండు వేల మంది నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు చొప్పున డీడీలు కట్టించుకున్నారు గతంలో. దాని తర్వాత జగన్ ప్రభుత్వం వస్తే ఆ టిడ్కో ఇల్లు ఇవ్వలేదు. కనీసం ఇప్పుడైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, టిడ్కో ఇల్లు ఇస్తారని చెప్పేసి దాదాపు పట్టణంలో రెండు వేల మందికి పైగా ఈరోజు డబ్బులు కట్టిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కనీసం టిడ్కో ఇళ్ళకు సంబంధించి ఇంతవరకు కూడా ఏ రకమైన చర్యలు ఈరోజు ప్రభుత్వం తీసుకోవాలా? అలాగే జగనన్న కాలనీలో గతంలో ఏదైతే జగన్ ప్రభుత్వం ఇచ్చిందో ఆ కాలనీలన్నీ కూడా ఒక సెంటే ఉన్నాయి, అక్కడ నీళ్లు లేవు, కరెంట్ లేవు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇస్తాం, అట్లే నీళ్లు, ఇండ్లు, కాలువలు అన్ని కట్టిస్తామని చెప్పారు. మరి ఇప్పటికి కూడా ఈరోజు జగనన్న కాలనీలో సమస్యలు పరిష్కారం కాల, కరెంటు లేదు, వీధి లైట్లు లేవు, అలాగే కాలువలు లేవు. ఈ రకంగా పేదల సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు తెలుగుదేశం కుటుంబ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. కాబట్టి ఈరోజు పేదలంతా వచ్చి రోడ్ల మీద కూర్చుంటా ఉన్నారు. ఏదైతే ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిందో ఆ ఎన్నికల్లో హామీ మేరకు మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి ఈరోజు పేదలు రోడ్ల పైన కూర్చుంటా ఉన్నారు. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, ఏదైతే ఇప్పటికే కదిరి పట్టణంలో అర్జీలు తీసుకున్నారో ఆ అర్జీలన్నీ కూడా మీరు వెంటనే ఎంక్వైరీ చేయండి. అర్హులైన పేదలందరికీ కూడా మీరు ఇండ్ల స్థలం ఇవ్వండి. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఉందో దాని ప్రకారం రెండు సెంట్లు ఇవ్వాలి. అలాగే జగనన్న కాలనీల పేరుతో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలని రద్దు చేస్తున్నామని చెప్పి మీరు ప్రకటించారు. మరి రద్దు చేస్తే ఆ లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు రెండు సెంట్ల స్థలం ఇవ్వాలి. అలాగే టిడ్కో ఇల్లు పెండింగ్లో ఉన్న టిడ్కో ఇల్లు ఇవ్వాలి. ఈ రకంగా పేదల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రేపు నెల ఐదవ తేదీన ఇదే పేదలందరినీ పిలుచుకొని పోయి కలెక్టర్ ఆఫీసర్ కూర్చుంటాం. ఈరోజు కలెక్టర్కే ఇప్పటికి రెండు మూడు సార్లు కలెక్టర్ దృష్టి తీసుకొచ్చాం, మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి. ఈరోజు అయినా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందుకనే ఎండలను సైతం లెక్క చేయకుండా రేపు రాబోయే ఐదో తేదీ పేదలందరూ కూడా పుట్టపర్తికి వస్తారు. ఆలోపు ఈ ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం చేయాలి. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.